హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇప్పుడు మనం నుంచి చూపిస్తున్నానంటే కట్ శారీస్ వీడియో. ఈ రోజు మనం కట్ శారీస్ వీడియోకి వచ్చేసాము.
నించుంటే
కట్ శారీస్ లో చాలా మంది అన్న రెగ్యులర్ కట్ శారీస్ వీడియో కూడా చేయండి అని అడుగుతున్నారు. కానీ కట్ శారీస్ రెగ్యులర్ చేయడానికి కుదరట్లేదని, షెడ్యూల్ ఫుల్ బిజీ ఉంటుంది, ఫుల్ శారీస్ కౌంటర్, అందుకోసం మనం కట్ శారీస్ చేయలేకపోతున్నాను.
కానీ బాగా గ్యాప్ వచ్చింది మనకి. ఓకే.
కట్ శారీస్ ఈ రోజు కూడా నేను చెప్తుంది ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను. ప్లస్ మీరు బండిల్స్ సెలెక్ట్ చేసుకున్నా నా స్క్రీన్ ఫొటోస్ పెట్టండి అన్న ఫొటోస్ పెడతాను. మీరు నచ్చిన ఐటమ్ ని నాకు స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు ఏ ఐటమ్ లో ఏ బండిల్స్ కొంటే ఆ బండిల్ షేర్ చేస్తా.
ఓకే అండి.
మినిమం 10 శారీస్ అనేది తీసుకోవాలి ఆన్లైన్ వాళ్ళు.
సో మినిమం 10 saris.
Offline అన్న మేము షాప్ వస్తే మాకు ఏమైనా తగ్గించిస్తారా అంటే తక్కువ శారీస్ ఇస్తారా, ఒక్కటి కావాలన్నా ఇస్తా.
ఓకే, వచ్చి విజిట్ చేసిన వాళ్ళకి.
వచ్చి విజిట్ చేసిన వాళ్ళకి మాత్రం మీకు ఎన్ని కావాలన్నా శారీస్ తీసుకోవచ్చు. ప్రైస్ అయితే అంటే కొంచెం వేరియేషన్ ఉంటుందండి. కట్ శారీస్ లో ఒకటే ప్రైస్, సింగిల్ శారీకి 10 చీరలకి బండిల్స్ కి మూడింటికి రేట్స్ అనే వేరియేషన్ ఉంటుంది, వేరియేషన్స్ ఉంటాయి.
సో ప్రైజెస్ అనేది మనకి వేరియేషన్ ఉంటుంది అనమాట.
అదే ఫుల్ శారీస్ అన్న మీకు ఒకటే ఇస్తున్నాను, కానీ కట్ శారీస్ లో ఆ సెక్షన్ ఉండదు.
ఓకే.
కట్ శారీస్ లో వేరియేషన్ అనేది ఉంటుంది. ఈ రోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ క్వాలిటీస్ అండి. ప్యూర్ విస్కోస్ నుంచి మీకు డైలీ వేర్స్ వరకు 3-4 వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ప్రతి దాంట్లో 2 మీటర్ బిట్స్ చూపిస్తా, 3 మీటర్ బిట్స్ చూపిస్తాను, 4 మీటర్స్ చూపిస్తాను. అలాగే 2 కట్స్ లో 5 మీటర్ శారీస్ చూపిస్తాను, 2 కట్స్ లో 6 మీటర్స్ చూపిస్తాను.
ఓకే అండి.
లాట్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంటుందండి. మనకి రీజనబుల్ ప్రైస్ లో ఛాన్స్ లో వచ్చేది ఆ ఐటమ్ కూడా చూపిస్తాను. కట్ శారీస్ లో ఒక్కొక్క ఐటమ్ నేను ప్రశాంతంగా చూపిస్తాను, క్లారిటీగా చూసుకోండి. ఎందుకంటే ఏది కూడా నేను ఓపెన్ బండిల్ అని చూపించను, బండిల్స్ చూపిస్తాను. మీకు ఎన్ని బండిల్స్ కంటే బండిల్స్ పంపిస్తాను.
ఓకే అండి, షూర్ అండి.
ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
కలెక్షన్ అండి
ఫస్ట్ కలెక్షన్ అన్ని pure viscose, pure viscose buta శారీస్ అన్ని.
pure viscose with మనకి గోల్డ్ బుటాస్, మంచి మంచి నిండు నిండు కలర్స్ అండి.
శారీ
అండ్ వంకాయ కలరు అండ్ మనకి రత్నావళి బ్లూ అండ్ మనకి purple colour and wine colour, tomato red, pink and emerald green colour అనమాట. ఆల్మోస్ట్ మనకి
6 రంగులు, full highlight collection.
Super colours అసలు.
ఇది గనక మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే 250 రూపీస్, 250 రూపాయలు మాత్రమే.
ఓకే అండి. రెండు.
మీరు 10 కావాలి ఇంకా తక్కువ కావాలంటే మీరు కాల్ చేస్తే రేట్ అయినా వేరియేషన్ ఉంటుంది, నేను చెప్తాను.
సో బండిల్కి ఎన్ని వస్తాయండి?
35 చీరలు వస్తాయండి,
35 ఇంటూ 250 అండి.
250 రూపాయలు పడుతుంది ఈచ్ శారీ అనేది.
సో 35 ఇంటూ మనకి 250 రూపాయలు అయితే పడుతుంది అనమాట. అండ్ 250 అదే మెజర్మెంటే అడుగుదాం అనుకున్నామండి యాక్చువల్గా.
పక్కా 6 మీటర్స్ ప్లస్ వస్తుందండి. ఇదిగోండి, ఇది 2.5 మీటరు, ఇది 4.5 మీటరు, 7.5 మీటర్ వచ్చింది.
2.5 మీటరు, 4.5, 7.5 మీటర్ అయితే వచ్చిందనమాట.
కానీ అన్ని ఇట్లా 7 పైన వస్తాయని లేదు, 6 పైన వస్తాయి గ్యారంటీగా.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని పీసెస్ బండిల్ అండి?
35 చీరల బండిల్ అండి, 35 చీరల బండిల్ వస్తుంది.
35. ఇప్పుడు మనకు వచ్చేది 35ఏగా. 35,
బండిల్ టు బండిల్ తీసుకుంటే 250 రూపాయలు పడుతుంది.
250 ఇంటూ 35 అనమాట. మనకి 6 మీటర్లు అయితే పక్కా ఉంటుంది.
35,
అండ్ వీటిలో మనకి 6 మీటర్లు పక్కా, 6 టు కన్నా ఎక్కువ.
అలా 6 మీటర్లు పక్క. శారీ విత్ బ్లౌజ్ అండి. మీకు 7 మీటర్లు అలా వస్తాయి కాబట్టి మీరు బ్లౌజ్ రన్నింగ్ లో కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీని పళ్ళు బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తాయి కాబట్టి మీరు రన్నింగ్ లో కట్ చేసుకోవచ్చు. మీరు డ్రెస్సెస్ కావాలన్నా కస్టమైజేషన్ కావాలన్నా కూడా బొటిక్ వాళ్ళకైతే మంచి యూజ్ అండి.
వీటిని బ్లౌజ్. అవును.
మీటర్ మీరు 150 200 రూపాయలు చొప్పున హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. 7 మీటర్లు వచ్చింది అంటే, 6 మీటర్లు వచ్చిందంటే మీటర్ 200 రూపాయలు 150 రూపాయలు అనుకున్నాడు, మీకు ఎంత ప్రాఫిట్ వస్తుందో లెక్కేసుకోండి.
ఓకే. టాప్స్కి 2 మీటర్ల బిట్స్ అమ్మచ్చు, కొంచెం లాంగ్ ఫ్రాక్స్ కి 3 మీటర్స్ బిట్స్ అమ్మచ్చు.
అలా హ్యాపీగా. లేదు ఇద్దరికి కావాలి అడుగుతున్నారండి, ఒకటే కలర్ మీకు నాలుగైదు కావాలన్నా కూడా దొరుకుతాయి.
అలా కూడా తీసుకోవచ్చు కదా ఈజీగా.
ప్రతి కలర్ నాలుగైదు దొరుకుతాయి. ఇలా చూసుకోండి, ప్రతి కలర్ కి నాలుగైదు ఉంటాయి కాబట్టి మీకు అలా కావాలన్నా ఇచ్చుకోవచ్చు.
అవునులేండి. షాప్కి వస్తే ఇప్పుడు సింగిల్ ఇస్తారుగా?
సింగిల్ ఇస్తా, షాప్కి వస్తే సింగిల్ ఇస్తాను, కానీ రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఆన్లైన్లో వేరియేషన్ ఉంటుంది. ఆన్లైన్లో అయితే
ఓన్లీ హోల్సేల్ మినిమం 10 సారీస్ తీసుకోవాలి.
మినిమం 10 సారీస్, లేదు బండిల్ తీసుకుంటే హ్యాపీ.
10 తీసుకోవాలి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను.
ఇంకో డౌట్ ఏంటంటే అండి, 10 తీసుకుంటే కూడా వేరే ప్రైస్ ఉంటుందా?
కాకపోతే ప్రైస్ మారిపోతుందండి.
ఓకే ఓకే, అర్థమైందండి.
నేను చెప్పేది బండిల్ ప్రైసే. మీరు సింగిల్ ఓ 10 చీరలు కావాలి, 20 రూపాయలు తేడా ఉంటుందండి 10 చీరలకైతే.
ఓకే
అదే లేదు నాకు ఒక చీరే కావాలి, ఇంకా వేరియేషన్ ఉంటుంది. అది షాప్కి వస్తేనే ఇస్తా, ఆన్లైన్ అయితే సింగిల్ ఇవ్వను.
ఓకే. సో మీరు ఒక 10 సారీస్ తీసుకుంటే మనకి 250కి 10, 20 అలా యాడ్ అయింది ప్రతి చీర మీద అనమాట.
అది అలాగా అంతే.
అదైతే గమనించండి. అండ్ సింగిల్ సారీ అయితే కంప్లీట్ గా మనకి వేరే ప్రైస్ ఉంటుంది అనమాట. మినిమం 10 అయితే మీకు పార్సల్ అయితే పంపిస్తారు.
అలాగా
బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి 250 ఇంటూ మనకి 35 పీసెస్ అనమాట.
35 చీరలు
6 నుంచి 7, 6.5 వరకు పక్కా వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి మంచి ఫ్యాబ్రిక్ గా కావచ్చు, అండ్ జాకెట్ ముక్కలుగా కావచ్చు, లేదంటే ఫుల్ సారీగా కావచ్చు, ఇది కొంచెం మల్టీ పర్పస్ గా యూజ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట.
ఎట్లా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చండి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము అండి.
వీడియో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి డోలాలో స్పెషల్ కలెక్షన్ అండి. డోలాలో కొత్త డిజైన్స్ తో సహా వచ్చినాయి ఇప్పుడు. ఇవైతే మీరు బండిల్ తీసుకుంటే 220 రూపాయలు పడుతుంది.
220 రూపాయలు.
220. ఇదే ఐటమ్ మనం బండిల్ తీసుకుంటే లాస్ట్ టైంలో 240 రూపాయలకి ఇచ్చాం. ప్రెసెంట్ మనకు ఆఫర్ లో వచ్చింది 220 రూపాయలు మాత్రమే.
ఓకే అండి. మరి బండిల్కి ఎన్ని ఉంటాయండి?
బండిల్కి వచ్చేసరికి 35 పీసెస్ వస్తాయండి. Sari with blouse, 100% blouse వస్తుంది.
35 pieces, sari with blouse.
పక్కా 6 మీటర్స్ ప్లస్ వస్తుంది శారీ. ప్లస్ బ్లౌజ్ విడిగా వస్తుంది, అంటే బ్లౌజ్ తో 7 మీటర్స్ దాకా కూడా వస్తాయి కొన్ని శారీస్ కి.
ఓ
కట్ శారీస్ అనగానే మీకు ప్లస్ అదేనండి, బ్లౌజ్ తో 7 మీటర్స్ దాకా కూడా వస్తాయి, 6 నుంచి 7 దాకా. దానికోసం అనేసి క్వాలిటీ హెవీగా ఉంటుంది, డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, క్వాలిటీ నెంబర్ 1. ప్రైస్ 220 రూపాయలు బండిల్ తీసుకుంటే.
220 బండిల్ 35 తీసుకునే వాళ్ళకి 35 ఇంటూ 225 అండి.
35 తీసుకుంటే మీకు 10 కావాలి, 220, 220, 220 రూపాయలు.
ఒక 10 కావాలి, 220 రూపాయలు 35 ఇంటూ.
లేదు ఓ 10 చీరలు కావాలి, మీకు 240 రూపాయలు పడుతుందండి. 20 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. మీ సింగిల్ కావాలి 275 రూపాయలు పడుతుంది. ఈ ఒక్క ఐటమ్ లో సింగిల్ కావాలంటే, ఎందుకు అంటే కొన్ని కలర్స్ క్వాంటిటీ ఉంటాయి కాబట్టి బండిల్ తీసుకున్న వాళ్ళు అన్ని బేర్ చేసుకుంటారు కాబట్టి మేము రేట్ తగ్గించిస్తాము. మీరు సింగిల్ తీసుకున్నారంటే కొన్ని కలర్స్ ఆగిపోయినప్పుడు మాకు లాస్ కాబట్టి అందుకోసం సింగిల్ తీసుకున్నారంటే రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే, సెలెక్టెడ్ పీసెస్ తీసుకుంటారు.
సెలెక్టెడ్ పీసెస్ మీకు నచ్చిన చీర తీసుకుంటారు కాబట్టి కొన్ని కలర్స్ ఎక్కువ ఆగిపోవచ్చు, కొన్ని కలర్స్ సేల్ అవ్వచ్చు, అందుకోసం.
అవును. ఓకే అండి, షూర్ అండి.
ఓకేనా, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
అండి Pure linens.
ప్యూర్ లెనిన్స్ అండి. Pure linens heavy quality, bundle to bundle తీసుకుంటే 150 రూపాయలే. అన్న ఏంటి బారు చీరలో ఏమో అన్ని 9 చెప్తారు, దీంట్లో సున్నా చెప్తాను అనుకున్నా.
ఓకే.
ఎందుకు అంటే ఈ బండిల్స్ తీసుకోవాలి, రూపాయి తేడా అంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, అందుకని సున్నానే వస్తున్నాయి.
ఓకే.
ఇవన్నీ 150 రూపాయలు పడతాయండి. మినిమం మీరు 10 తీసుకుంటే 170 రూపాయలు పడుతుంది.
ఓకే,
20 రూపాయలు అనేది వేరియేషన్ ఉంటుంది. మీరు సింగిల్ కావాలంటే షాప్కి రండి, నేను రేట్ చెప్తా, విజిట్ చేయండి,
కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేసి నచ్చిన కలర్ తీసుకోండి. ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందన్నమాట.
వేరే ఉంటుంది.
30 అండి, 35 అండి, 35.
35లే ఏదైనా 35, 6 మీటర్లు అంటే 35 మినిమం బండిల్.
చిన్న బండిల్స్ కావాలన్నా కూడా ఉంటాయి కొన్ని ఐటమ్స్, అవి కూడా చూపిస్తాను ఇవాళ. ఈ ఐటమ్ అయితే మటుకు మనకి 35 వస్తుంది.
Okay, sari with blouse.
sari with blouse వస్తుందండి. Pakka 6 metre sari plus blouse వస్తుంది. దీంట్లో మనం ఒక్క శారీ చూపిస్తాను.
Sure అండి, sure. Pure linens and Guntur Vaishnavi wholesale cloth market మన సబ్స్క్రైబర్లందరికీ ఇష్టమైన షాపు అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి.
ఇదిగోండి బ్లౌజ్,
షాప్ నెంబర్ 9, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనకి సారీ డిజైన్ అండి.
శారీ,
మంచి ఉల్లి పొట్టు విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, పళ్ళు, బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి.
పళ్ళు.
35 ఇంటూ ఎంతండి ప్రైస్ చెప్పింది?
ఇంకోటి ఏంటంటే 150 రూపాయలండి.
హోల్సేల్ ప్రైస్ 150 రూపాయలు ఓన్లీ అనమాట.
ఇది మీరు గనక బండిల్స్ తీసుకుంటే సేల్ చేసుకున్న మంచి ప్రాఫిట్ అండి.
150 ఇంటూ
ఇంకోటి ఏంటంటే ఒక్క లావు కాదు, ఎంత లావు ఆవిడకైనా సరే శారీ సరిపోతుంది.
సారీ సరిపోతుంది.
అంటే మరి అంత లావు మనం చెప్పకూడదు, కానీ ఎంత లావు ఉన్నా కూడా శారీ సరిపోతుంది. 6.5 metre sari plus blouse.
Plus
6.5 metre sari అంటే ఆలోచించుకోండి. ఫుల్ శారీ వచ్చేది 520, 520 ఫుల్ శారీస్ వస్తుంది.
520.
కట్ శారీ 6.5 మీటర్ వస్తుంది. అంటే 1.5 మీటర్ దాదాపుగా ఎక్సెస్ ఉంటుంది.
ఓకే.
ఆలోచించుకోండి, ఎంత లావుటి వాళ్ళకైనా సరే శారీ కంఫర్ట్ గా సరిపోతుంది.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 150 రూపీస్ అండి బండిల్ ప్రైస్.
కొన్నిటికి మనకి కడీ బోర్డర్స్ వస్తే కొన్నిటికి మనకి అది చెప్దామండి.
అంతే, కొన్నిటికి జెరీ బార్డర్స్ వస్తాయండి, కొన్నిటికి వచ్చి స్టోన్ బార్డర్ వస్తుంది.
ఒకటి నార్మల్ది కూడా ఓపెన్ చేయకపోయినా బారు పెడదామండి.
చూపిద్దాం మేడం.
ఒకటేమో మనకి సీక్వెన్ బార్డర్ ఉంటుంది, ఒకటేమో మనకి కడీ బార్డర్ అయితే ఉంటుంది అనమాట, జెరీ.
ఇట్లా కడి బార్డర్ వస్తుంది, రెండు బార్డర్స్ వస్తాయి. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం, మనం తీసాంగా.
ఓకే, షూర్ అండి.
ఇదిగోండి, పళ్ళులు అనేవి ముక్కల చీరలో కొన్నిటికి వస్తాయి, కొన్ని రావని.
ఇలా అనమాట మనకి
దీనికైతే రాలేదు.
పళ్ళు రన్నింగ్ ఉండొచ్చు, ఆల్మోస్ట్ ఉండొచ్చు.
శారీ మటుకి 7 మీటర్స్ ఉంది, ఇది ప్లస్ బ్లౌజ్ ఉంది.
7 మీటర్ ఉంది, బ్లౌజ్ ఉంది. అబ్బో ఇంకా ఓ my God, చాలా పెద్ద చీర.
7.5 మీటర్ వచ్చింది. ఇవన్నీ మీ ముందు తీస్తున్నాను, నేనేం పక్కన పెట్టుకొని చేసే కాదు, మీ ముందు నుంచి తీసి చూపిస్తుంది, అనుకోకుండా తీసిన శారీ అట్లా అనమాట.
అంతేగా, అసలు ఇది తీస్తామని కూడా మనం అసలు అనుకోలేదు కదా. ఓకే అండి.
ఇవన్నీ కూడా డిజైన్స్ నేను అన్ని కూడా ఐటెంలో 2 2 బండిల్స్ చూపిస్తున్నాను. మీకు ఇదే దాంట్లో 4 బండిల్స్ కావాలన్నా ఉంటాయి, డోలాలో 4 కావాలి అలా ఇస్తాను.
ఉంటాయి.
ఇట్లా బండిల్స్ ఎన్ని కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి ప్రతి ఐటెం. కాకపోతే మనం ప్రతి అన్ని బండిల్స్ చూపించుకున్న ఐటెం 2 బండిల్స్ నేను డిస్ప్లే చూపిస్తున్నాను.
ఓకే, చూపిస్తున్నాము. అండ్ సింగిల్ కావాలి అంటే మాత్రం ఆన్లైన్లో మీరు ఎంత అమౌంట్ వేసినా కానీ కొరియర్ లేదండి.
కొరియర్ ఆప్షన్ అయితే లేదండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు.
ఎందుకంటే కట్ సారీస్ వీడియో రిలీజ్ అయ్యాక చాలా బిజీగా అయితే ఉంటారనమాట.
అది
కాబట్టి సింగిల్ సారీ కావాలన్న వాళ్ళు కంపల్సరీగా షాప్ అయితే మీరైతే విజిట్ చేయాల్సి ఉంటుందండి. అది కూడా వేరే ప్రైస్ ఉంటుందన్నమాట.
అలా
ఇది 35 ఇంటూ 150 రూపాయలు ఓన్లీ.
150 రూపాయలు.
ఓకే అండి.
బేబీ బ్రాసో అండి,
<laughs> బేబీ బ్రాస్ చాలా బాగుంది పేరైతే మాత్రం, బేబీ బ్రాసో అంట.
పేరు ఎలా ఉంటుందో ఐటెం కూడా అలానే ఉంటుంది. బేబీ బ్రాసో అండి,
ఓకే, ఏంటో క్వాలిటీస్ చూద్దాము.
ఇలా చూడండి, వెన్న పూసున్నట్టు ఉంటుందండి క్వాలిటీ అయితే, వెన్న పూసున్నంత మెత్తగా ఉంటుంది.
రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది.
దీని మీద సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే
ఈ డిజైన్ మీకు ఇట్లా సరౌండ్ లో కనబట్టలేదు కదా, రివర్స్ లో చూపిస్తా చూడండి, కంఫర్ట్ గా అర్థమవుతుంది.
ఓకే, ఈ థ్రెడ్స్ తో ఇది అంతా కూడా ఇదేంటి జార్జెట్ బుట్టా వచ్చినట్టుగా బుట్టా వచ్చింది డిజైన్ తో పాటు.
బుట్ట అట్లా. ఇది బేబీ బ్రాసో, ఇది బేబీ బ్రాసో అంటారు.
బాగుంది.
ఇది కూడా మనకి శాంపిల్ చిన్న బండిలే ఉందండి. చిట్టి బండిలో ఒక 20 శారీస్ ఉంటాయి అంతే. చిన్న బండిల్ చిట్టి బండిలే ఉంది.
ఓకే.
శారీ విత్ బ్లౌజే వస్తాయి. ప్రైస్ వచ్చేసి 180 రూపీస్.
180 rupees only. మరి
180. ఇది ఇంకా చిన్న బండిలండి, బండిలే తీసుకోవాలి.
ఓకే,
దీంట్లో మళ్ళీ నేను సింగల్, దీంట్లో 5, 10 ఉన్నదే 20 చీర, 20 ఉన్నాయి కాబట్టి మీరు బండిలే తీసుకోవాలి.
20యా?
180 rupees only.
180 into మనకి 20 పీసెస్ అనమాట.
20 saris. ఇది ఒక్క బండిలే ఉందండి. దీంట్లో మళ్ళీ మీరు ఫోన్ చేసి అన్నా 2 పంపించు, 3 పంపించండి, నేను పంపించలేను.
Baby brasso only 20 saris.
నా దగ్గర ఉన్నది ఒకటే చిన్న బండిల్ అంతే. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
Okay అండి, షూర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి PC mouse.
PC mouse
PC mouse అండి. ఇది కూడా చిట్ బండిలే.
చిట్టి బండిలేనా?
ఎందుకంటే చాలా మంది అన్న కొంచెం కొంచెం ఉన్నా సరే మాకు డిఫరెంట్ ఐటమ్స్ చూపించండి, మీకు 10 రకాలు చూపించండి, మీకు నచ్చిన 4 రకాలు 5 రకాలు తీసుకోవచ్చు.
ఎందుకంటే అవి పెద్ద వేసుకొని వాటితో పాటు ఇవి కొన్ని కలుపుకోవచ్చు కదా, కలుస్తుంది.
ఈ చిన్న బండి తీసుకున్నాను అనుకోండి, మీకు ఐటమ్ కలుస్తుంది. ఇది వచ్చేసి పీసీ మౌస్ అండి. క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. శారీ విత్ బ్లౌజే వస్తాయి దాదాపుగా. ఏదన్నా 1-2 చీరలో రాకపోవచ్చు, బ్లౌజ్ సపరేట్ రాదంటే చీరలో కటింగ్ ఉంటుంది 7 మీటర్స్ దాకా కూడా. ప్రైస్ వచ్చేసి ఇదైతే మనకి 160 రూపీస్ పడుతుంది.
160. 20 ఉన్నాయా 30 ఉన్నాయండి?
25 చీర బండిలు మేడం, 25 25 ఉన్నాయి.
25 మధ్యలో 25 ఉన్నాయి. మనకు వచ్చేసరికి 160, 160 ఇంటూ మనకు వచ్చేసరికి 25.
160 రూపీస్ పడుతుంది. 25 శారీస్. ఇలా 70 గ్రామ్ లేజర్ అండి.
70 grams laser. Okay,
ఇదే క్వాలిటీ మీకు క్వాంటిటీ కావాలంటే 1 వీక్ వెయిట్ చేయాలి.
1 వీకా?
క్వాంటిటీ కావాలంటే కొంచెం ప్రెజెంట్ కలుపుకుంటామని అంటారా, ఇప్పుడు తీసుకోండి.
ఓకే అండి.
Price only for 165 rupees.
165 into మనకి వచ్చేసరికి ఒక 20 సారీస్ ఉన్నట్టున్నాయి.
20 saris.
Okay అండి.
ఫుల్ క్వాంటిటీ కావాలంటారా, రేటు కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ తయారైనవి అంటే ఆటోమేటిక్గా రేట్స్ మారుతూ ఉంటాయి. ఇది మనకి ఏదో మిక్స్ లో వచ్చింది కాబట్టి తక్కువది, మనం తక్కువ రేట్లో ఇచ్చేస్తాను. ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను, ఇది చూడండి.
ఓకే అండి. సో వీటన్నిటికి కూడా మనకి బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కట్ సారీస్ లో మనకి హెవీ క్వాలిటీ సారీస్, చిన్న చిన్న బండిల్స్ ఉన్నాయి. కానీ మీకు ప్రైజెస్ క్లారిటీ ఇస్తున్నాయి.
ఫ్యాన్సీ సైబీని క్వాలిటీ అండి.
ఫ్యాన్సీ సైబీని, చాలా స్పెషల్ ఉంది పేరు కూడా.
ఫ్యాన్సీ సైబీని క్వాలిటీ, ఎందుకంటే సైబీనిలో రెండు ఉన్నాయి, అందుకోసం ఫ్యాన్సీ సైబీని ఇది. ఇది వచ్చేసి మనకి 135 రూపాయలే పడుతుంది.
ఓకే ఓకే. 130 మెజర్మెంట్స్ అండి, 6 పక్కన.
6 మీటర్స్ నేను చూపిస్తున్న ప్రతి 6 మీటర్స్ అండి. 5 మీటర్స్ స్టార్ట్ అయినప్పుడు నేను చెప్తాను, 5 మీటర్లు అని చెప్పే వరకు కూడా అన్ని 6 మీటర్ శారీసే.
ఓకే, with blouse.
పక్క sari with blouse.
Okay, ఇది కొంచెం ఫుల్ ఉన్నట్టుంది, 35 సారీస్ బండిల్ ఉన్నట్టుంది.
చూడండి, ఇది కూడా 35 శారీస్ బండిల్ అండి ఇది.
ఫ్యాన్సీ సైబీని
ఇదైతే ఫ్యాన్సీ సైబీని క్వాలిటీ వస్తుంది. 135 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఒక బండిలే శాంపిల్ చూపిస్తున్నాను.
135 ఇంటూ 35 పీసెస్.
ఇది కూడా మీకు ఇంకేమైనా బండిల్స్ కావాలన్నా కూడా కాల్ చేసి నేను ఫొటోస్ చూపిస్తాను.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
ఇది కొంచెం స్టాక్ ఉందా అండి?
ఇదైతే ఉంది
ఫ్యాన్సీ సైబీని మనకి ఫుల్ స్టాక్ అనమాట. 35 బండిల్ తీసుకోవాలి. మనకి వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 135 ఇంటూ 35 పీసెస్ అనమాట.
135 రూపాయలు పడుతుంది.
ఎవరైనా 10 కావాలి అంటే ఆన్లైన్లో పంపిస్తాము, ప్రైస్ వేరే ఉంటుంది.
అలా
సింగిల్ కావాలంటే కంపల్సరీగా షాప్నే విజిట్ చేయాలి.
10 కావాలి అంటే బండిలకి 20 రూపాయలు వేరియేషన్ ఉంటుందండి.
ఓకే
అన్న మేము 10 రకాల్లో 10 10 తీసుకుంటాము, ఇదే రేట్ ఇచ్చేస్తా.
ఓకే ఓకే. కొంచెం 10 10 తీసుకున్నా
మీరు ఒకటే రకంలో 10 10 తీసుకున్నా అన్న దీంట్లో 10, దాంట్లో 10, దాంట్లో 10, దాంట్లో 10 అంటే ఒక 50 చీర అవుతుంది కదా అన్న పంపించండి.
క్వాంటిటీగా తీసుకుంటారు కాబట్టి
మీరు ఓవరాల్ ఒక 50 చీర తీసుకోండి, బండిల్ ఇచ్చిన ప్రైస్కే ఇస్తా.
ఓకే అండి, ఓకే.
మళ్ళీ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను. హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. నేను ఎప్పుడు వీడియో కాల్ ఇవ్వను కాబట్టి సార్ నేను 2-3 సార్లు చెప్తున్నాను, కట్ శారీస్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను అనేసి.
ఓకే అండి, thank you.
Okay, next ఐటమ్లోకి వెళ్దాం మేడం.
షూర్ అండి. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసి ఖుషీ బ్రాసో మీద విత్ ఫాయిల్ ప్రింట్స్ అండి.
సో ఖుషి బ్రాసో విత్ మనకి వచ్చరికి foil prints,
Foil prints price వచ్చేసి only for 200.
200 rupees only.
Cut saris bundle తీసుకుంటే 200 అండి. మీరు 10 శారీస్ తీసుకుంటే 220 పడుతుంది. సింగిల్ కావాలంటే రేటు మారుతుంది.
ఓకే, అది కూడా షాప్ని విజిట్ చేస్తేనే.
మీరు కాల్ చేస్తేనే, షాప్ విజిట్ చేస్తేనే ఇస్తాను. అసలు క్వాలిటీ చూడండి, ప్రతి శారీ కూడా ఎంత హైలైట్ ఉంటుందండి.
200, 200 into 35 pieces, 220 into 10 pieces.
200.
Single అయితే ప్రైస్ హైడ్. షాప్ని విజిట్ చేసిన వాళ్ళకి వచ్చి మీరు నచ్చిన కలర్ తీసుకున్నాక మీకు బిల్ అయితే చెప్తారనమాట. సో మనకి వచ్చేసరికి ఖుషీ బ్రాసో మీద మనకి foil prints And మనకి ప్రతిసారికి బ్లౌజ్ ఉంటుంది.
Blouse foil prints.
6 నుంచి 630.
Cut saris అనగానే కుదిరినంత వరకు హోల్సేల్కే ప్రిఫర్ చేయండి. ఒక్క చీర రెండు చీరలు అంటే రేటు పెరుగుతుంది కాబట్టి ముందుగా చెప్తున్నాను. లేదన్నా మాకు కావాలి కట్ శారీస్ షాప్కి వస్తాం, వచ్చి చూసుకొని తీసుకోండి. మినిమం హోల్సేల్కే, ఆన్లైన్ మటుకు only for wholesale, no retail అయితే ఇవ్వలేను.
okay,
కానీ ఈ బండిల్స్ కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయి. నేను శాంపుల్ ప్రతి 2 బండిల్స్ చూపిస్తున్నాను, ఇది కూడా 2 బండిల్స్ చూపిస్తున్నాను.
షూర్ అండి. అండి
ఇది వచ్చేసి యాపిల్ ఫాయిల్ అండి.
యాపిల్ ఫాయిలా? ఓకే,
యాపిల్ ఫాయిల్ అది చూడండి.
కొంచెం కలర్ చార్ట్ అంతా కొంచెం red, orange,
colour chart అయితే yellow, red, orange ఈ 3 Colour combinations వస్తాయి.
orange.
క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, కాకపోతే బ్లౌజ్ కూడా శారీ ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి 160 రూపీస్ పడుతుంది.
160 రూపీస్ ఓన్లీ అనమాట.
160 ఓన్లీ. ఇది కూడా నేను శాంపిల్ ఒక్క బండిల్ చూపిస్తున్నాను. దీంట్లో మీకు 2-3 బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, స్టాక్ అయితే ఉంది.
కలెక్షన్ అనేది ఉంది, స్టాక్ అనేది ఉందన్నమాట.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మనం. ఇంకొక ఐటమ్ ఇందాక సైబీని ఫ్యాన్స్ అని చెప్పాను కదా, ఎందుకంటే అది ఫ్యాన్సీ అని చెప్పింది.
అండి ఫ్యాన్సీ సైబీని.
ఇదిగోండి, ఇది ఇంకో సైబీని.
ఓకే,
ఈ క్వాలిటీ వచ్చేసి మనకి 145 రూపాయలు పడుతుంది. దానికి దీనికి 10 రూపీస్ తేడా ఉంటుంది.
145
అది 135, ఇది 145. దీంట్లో కూడా నేను శాంపిల్ 2 బండిల్స్ చూపిస్తున్నా. దీనికి వచ్చేసి మీకు బ్లౌజెస్ అనేవి శారీలోనే డిజైనే వస్తుంది.
ఆల్మోస్ట్.
కొన్నిటికి వస్తే బ్లౌజెస్, కొన్నిటికి రావు. మెయిన్ ఇది 145కి రావడానికి కారణం దీనికి బ్లౌజ్ రాదు.
ఓకే బాబోయ్, మేము ఏం చెప్తున్నామో ఎవ్రీ పాయింట్ అయితే వినండి. బ్లౌజ్ అనేది ఉంటుంది కానీ మీకు రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ అయితే కాదు.
వింటూనే పర్చేస్ చేసుకోండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
కానీ డిజైన్లోనే మనకి కంటిన్యూ.
ఏదన్నా ఒకటి రెండుకి రాకపోవచ్చండి. ఏదైనా మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కాల్ చేసినప్పుడు, నాకు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మీరు నా కాల్లో అడిగితే నేను ప్రతి దానికి మీకు వివరం చెప్తాను. నేనేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. మీరు తీసుకున్నా మీరు ఇబ్బంది పడ్డారని నాకు చెప్పొద్దు. కానీ మీకు ఏ డౌట్ ఉంది నాకు కాల్ చేయండి. నేను కాల్స్లో మీకు అన్నిటికి కూడా రిప్లైస్ ఇస్తాను.
ఓకే అండి.
ప్రతి దానికి కూడా క్లారిటీ ఉంటుంది. ఓకేనా? ఈ ఐటమ్ అయితే 145, 35 saris,
సో ప్రైస్ వచ్చేసరికి 145 into 35 pieces. ఒక 10 పీసెస్ తీసుకుంటాము, 10 సారీస్ అంటే వేరే price ఉంటుంది, 25 20 రూపీస్ ఉంటుంది.
20 rupees variation,
అండ్ మీకు Single అయితే షాపుని విజిట్ చేయాలి అండ్ మీకు వేరే ప్రైస్ ఉంటుంది.
20 rupees extra.
ఇదైతే గమనించండి అండి.
లెనిన్స్ లో ఇందా మనం 6 మీటర్స్ చూపించాం కదండి, ఇప్పుడు 5 మీటర్స్ లెనిన్స్ ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి, అన్ని క్వాలిటీలు కూడా mixed collection.
ఓకే,
Price only for 100 rupees, 100 rupees only.
100 rupees only,
వీటికి కూడా దాదాపుగా Blouse వస్తాయి.
5 meters. ఓ
ఇది మటుకి మినిమం బండిల్ అనే చెప్తాను, కానీ మీరు హాఫ్ బండిల్ అయినా తీసుకోవచ్చు. అంటే 10 శారీస్ అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది మీరు షాప్ విజిట్ చేసినా కూడా సింగిల్ శారీ ఇవ్వలేను. ఇక్కడ నుంచి 5 మీటర్ల చీరలు, ఇప్పటిదాకా చూపించిన 6 మీటర్లు, ఇక్కడ నుంచి చెప్తున్నది 5 మీటర్లు.
ఇవ్వలేము. 6, 6.5.
మీరు ప్రతిదీ వినండి, వింటూనే పర్చేజ్ చేసుకోండి.
ఓకే అండి.
ఇక్కడ నుంచి ప్రతి చీర కూడా 5 మీటర్ల నుంచి 5.5 మీటర్లు వస్తుంది. కొన్ని అతుకు కుచ్చుల్లోకి వస్తాయి, కొన్ని అతుకు పక్క కూడా రావచ్చు, కానీ కొన్ని కనపడతాయి, కొన్ని కనపడవు.
కనబడచ్చు కూడా.
అది మీరు గమనించుకోండి. ఇది కూడా 2 ముక్కల చీర వస్తుంది, కానీ 5 మీటర్లనే తీసుకోండి. 5.5 దాకా కూడా వస్తాయి, కానీ 5 ఫిక్స్ చేసుకోండి.
ఫిక్స్. <laughs>
ఎందుకంటే తక్కువ కటింగ్ అనుకుని ఎక్కువ వచ్చింది అనుకుని హ్యాపీ ఫీల్ అవ్వచ్చు, ఎక్కువ అనుకుని తక్కువ వచ్చింది అనుకుంటే మళ్ళీ బాధపడాలి.
Full happy.
అందుకోసం ముందుగా చెప్తున్నాను. ఇలా చూడండి, దీంట్లో లెనిన్స్ లో కూడా మనకి నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఏమంటే డౌట్ ఏంటంటే 5 కాకుండా బ్లౌజ్ సపరేటా?
బ్లౌజ్ అనేది అడిషనల్ మేడం. కట్ శారీస్ లో బ్లౌజ్ అనేది అడిషనల్. దీనికి లెనిన్ క్వాలిటీలో ప్రతి శారీకి బ్లౌజ్ వచ్చింది. 5+ బ్లౌజ్ అంటే మీకు 6 మీటర్ల లాగా వస్తుంది బ్లౌజ్ తో కలిపితే. బ్లౌజ్ కాకపోతే 5, 5 మాదిరి శారీ వస్తుంది.
ఓకే.
అట్లా ఇలా చూడండి, ఇది వచ్చేసి లెనిన్స్ లో 2 బండిల్స్ ఇచ్చండి.
సో లెనిన్స్ ఉన్నాయి. ఓకే.
డోలాలు,
ఆహా, వీటిల్లో మనకి సేమ్ ప్రైస్ లో లెనిన్స్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి. ఇంకా అండి కాటన్ బ్రాసోలు
కాటన్ బ్రాసోలు ఉన్నాయి. ఇవి మనం 150, 140 సేల్ చేసిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం, ఏదైనా తీసుకోండి 100 రూపాయలే.
100 రూపాయలు ఇంటూ 35 అండి.
35 బండిల్స్, బండిల్కి 35 వస్తాయి. మినిమం మీరు 10 కావాలన్నా కూడా తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు. కానీ ఇవి మాత్రం షాప్ నుంచి సింగిల్ లేదు.
సింగిల్ లేదు. మీరు ఇవి మటుకి మీరు 10 తీసుకుంటే 10 రూపాయలు వేరియేషన్, 20 రూపాయలు లేదు.
ఓన్లీ 10.
6 మీటర్లు అంటే 20 రూపాయల వేరియేషన్, 5 మీటర్ల వాడికి 10 రూపాయలే వేరియేషన్.
ఓకే అండి.
మీరు 10 కావాలన్నా తీసుకోండి, కానీ 10 కావాలంటే ఒక పక్క నుంచే ఇస్తా, సెలక్షన్ ఇవ్వలేను 5 మీటర్లు.
ఓకే,
ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
షూర్ అండి. కాటన్ బ్రాసో అండ్ మనకి ప్యూర్ డోలాస్, ప్యూర్ లెనిన్స్, 3 ఫ్యాబ్రిక్స్ చూపించాము.
లెనిన్స్ 3 క్వాలిటీస్,
అండ్ మనకి 35 పీసెస్ ఉంటే ఏ ఫ్యాబ్రిక్ లో మీరు ఎనీ 35 తీసుకున్నా మీకు 100 రూపాయలు ఉంటే 35 అనమాట.
100 రూపాయలు,
10 అయితే వన్ సైడ్ నుంచి ఇస్తాము. వీటిల్లో అయితే సింగిల్ అయితే మీకు షాప్ విజిట్ చేసినా లేదు. అండ్ 10 అయితే మిగిలిన 6 మీటర్స్ కి 20 రూపీస్, వీటికైతే 10 రూపీస్ మాత్రమే యాడ్ అవుతుంది ప్రతి చీర మీద అనమాట.
10 రూపీస్ మాత్రం వేరియేషన్.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి.
అలా నెక్స్ట్ కలెక్షన్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అన్ని ఫ్యాన్సీ సైబీని, Kasturi crepe
Kasturi crepe and fancy సైబీని.
and Kasturi crepe.
Kasturi crepe లోనే మనకి ఫుల్ కట్ ఓపెన్ చేశారు.
వీటిలో ఇవన్నీ కూడా మనకి 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తాయండి.
బ్లౌజ్ కాకుండా
బ్లౌజ్ కాకుండా 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తాయి. కొన్ని అటు కుచ్చులోకి వస్తాయి, కొన్ని పక్కకు వస్తాయి. బ్లౌజెస్ కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు. నేను ఇంత చెప్తున్నా కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి అడగండి, అంతేగాని తర్వాత ఆర్డర్ తీసుకున్నాక మీరు డౌట్స్ పడద్దు. No any returns, no any exchange. Cut sarees లో ఆప్షన్ ఉండదు. నేను వినలేదండి అంటే మీరు నష్టపోయినట్టే. అందుకోసం చెప్తున్నాం, ప్రతిదీ వినండి. నేనేం చెప్తున్నాను వినే పర్చేజ్ చేసుకోండి.
ఓకే అండి.
ఇవన్నీ కూడాను మీకు ఓన్లీ ఫర్ 100 రూపీస్కి ఇచ్చేస్తాను. మామూలుగా ఇవన్నీ కూడా మనం 120, 130 సేల్ చేసే ఐటమ్స్.
ఏమండి కస్తూరి క్రేపు, ఇంకోటి సైబీని, ఫ్యాన్సీ సైబీని quality and Kasturi crepe quality and laser ఉంది.
సైబీని క్వాలిటీ, ఫ్యాన్సీ సైబీని laser ఇంకా చూపిస్తున్నాను మేడం.
లేజర్ ఉంది. ఓకే.
ఇందాక మామూలు సైబీని చెప్పాం కదా,
ఆహా, నార్మల్ సైబీని ఉంది అండ్ మనకి ఫ్యాన్సీ సైబీని.
ఉంది.
మరి ఇందాక ఫ్యాన్సీ నార్మల్ లో రెండు వేరియేషన్.
6 మీటర్స్ అయితే వేరియేషన్ ఉంది.
వేరియేషన్ ఉంది.
5 మీటర్స్ లో ఆల్ ఒకటే ప్రైస్.
ఒకటే ప్రైస్. ఓకే.
ఇచ్చోండి, దీంట్లో ఇంకా లేజర్స్ కూడా ఇస్తున్నాను.
లేజర్స్.
ఇవి అంతకుముందు మనం 120కి ఇచ్చాం. ఇవి కూడా present only for 100 rupees.
Only for 100 into 35 pieces.
35 తీసుకోవాలి. లేదు మీరు 10 కావాలి అంటే మీరు షాప్ విజిట్ చేస్తే ఇస్తాం.
సో లేజర్స్, సైబీని అండ్ ఫ్యాన్సీ సైబీని, కస్తూరి క్రేప్, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ లో మనకి 35 పీసెస్. అంటే అన్ని కలిపి కాదండి, దేనికి దానికి కట్ట తీసుకోవాలి.
దేని దానికి బండిలే తీసుకోవాలి.
ఏ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ అనమాట. 35 ఇంటూ మీకు వచ్చేసరికి 100 రూపీస్ అండి. ఇవి మంచి ఆఫర్ లో పెట్టారు. బ్లౌజ్ కాకుండా 5, 5.5 లోపు ఉంటుంది.
బ్లౌజెస్ 80% రావు అనుకునే తీసుకోండి. 20% బ్లౌజ్ వస్తుందనే తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే 5 మీటర్ల చీరలు అన్నిటికీ బ్లౌజ్ అనేది చెప్పలేము. మీకు లెనిన్ లో అయితే 100% వచ్చినాయి, కానీ దీంట్లో అయితే కొన్నిటికి వచ్చి రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. అందుకని బ్లౌజ్ రాదనే తీసుకోండి.
ఓకే అండి.
ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం.
షూర్ అండి.
వీడియో ఇందాక చెప్పా కదండి, ఆల్ మిక్స్ లాట్ కలెక్షన్ అనేసి. లాట్ కలెక్షన్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. లాట్ కలెక్షన్ అంటే ఏంటి అంటే దీంట్లో రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు.
ఓకే ఓకే ఓకే
రెండు పళ్ళులు రావచ్చు, మూడు పళ్ళులు రావచ్చు, రెండు జాకెట్లు రావచ్చు, మూడు జాకెట్లు రావచ్చు, ఏమైనా రావచ్చు.
ఏదైనా జరగచ్చు.
4.5 మీటర్ నుంచి 5.5 మీటర్ రావచ్చు, 6 మీటర్లు రావచ్చు.
ఓహో,
మినిమం 4.5 మీటర్. ఇది శారీకి యూజ్ అవ్వదు.
4.5. ఓకే.
ఓన్లీ ఫర్ కస్టమైజేషన్ కి మాత్రమే యూజ్ అవుతుంది. Price only for 50 rupees.
50 రూపాయలు.
50 రూపాయలు. బండిలకి 30 శారీస్ వస్తే మినిమం బండిలే తీసుకోవాలి. అన్నా మేము ఒక 5 బండిల్స్ తీసుకుంటాం, 6 బండిల్స్ తీసుకుంటాం, మాకు ఇంకేమైనా తగ్గిస్తావా? మీరు షాప్ విజిట్ చేస్తే తగ్గిస్తా, లేదా నాకు కాల్ చేస్తే తగ్గించిస్తాను.
ఓకే ఓకే.
ఇది నేను చెప్తున్నది బండిల్ ప్రైసే చెప్పాను. అంటే మినిమం ఒక బండిల్ తీసుకుంటే, 4 బండిల్స్ కన్నా ఎక్కువ తీసుకుంటే ఈ ఐటమ్ కి ఇంకా ఛాన్స్ రేట్ ఇస్తా.
బండిల్ ప్రైస్ చెప్పారు. ఓకే, 50 కన్నా కూడా.
50 కన్నా కూడా.
సూపర్, అర్థమైందండి.
ఇచ్చోండి. దీంట్లో కూడా
ఇవన్నీ కూడా 4.5 నుంచి స్టార్ట్ అనమాట.
అలా
5.5 ఉండొచ్చు, 4, 4, 5 ఉండొచ్చు. అండ్ మనకి 5.5, 6 బిలో వరకు ఉంటాయి అనమాట.
ఎంతైనా ఉండవచ్చు. దీంట్లో మీకు
దీనిలో 2 పల్లూస్ రావచ్చు అండ్ మనకి వచ్చరికి 2 వచ్చు.
మూడు పళ్ళులు రావచ్చు, 2 బ్లౌజులు రావచ్చు, 3 బ్లౌజులు రావచ్చు.
అదే అదే.
ఇదిగోండి, ఒక 4 బండిల్స్ చూశారు కదా, ఇంకో 4 చూపిస్తాను.
సో వీటిలో మనకి వచ్చరికి లాట్. ఓకే. సో మనకి
వీటిలో కూడా క్వాలిటీలు లేజర్లు ఉన్నాయి, సైబీన్లు ఉన్నాయి, ఖుషి బ్రాసోలు ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, లెనిన్స్ ఉన్నాయి, ఆల్ మిక్స్డ్.
ఓకే,
అంటే అన్ని క్వాలిటీ మీకు నచ్చిన క్వాలిటీ బండిలు తీసుకోండి. Price 50.
50 rupees only. 50 into 30 30
30, 35 కాదండి, ఇవన్నీ కూడా 30నే వస్తాయి.
30. ఇవి మాత్రం 30 పీసెస్ అనమాట.
ఇదిగోండి, ఇక్కడ ఒక 10 బండిల్స్ చూపించా కదా శాంపిల్కి.
ఓకే,
డోలా చూపిస్తాను వీటిలోనే.
షూర్ అండి.
అవి కూడా ఓ 10 బండిల్స్ చూపిద్దాం మనం శాంపిల్కి.
ఖుషి ఫ్యాన్సీ ఖుషి ఫాయిల్స్ ఉన్నాయి, అలానే సైబీని క్వాలిటీస్ ఉన్నాయి, లేజర్ క్వాలిటీస్ ఉన్నాయి. వీటి మనకి వచ్చరికి ఖుషి ఖుషి ఇదేంటండి డోలాలు, డోలా డోలా క్వాలిటీస్ ఉన్నాయి.
డోలాలు డోలాలు కూడా ముందుకు వేద్దాం మేడం, మీరు కొంచెం వెనక్కి.
అవునా అండి? ఓకే, షూర్ అండి. సో డోలాలు కూడా అనమాట. ఇవి వచ్చేసరికి
డోలాలు కూడా బండ్లు 30నే వస్తాయండి. అసలు చూడండి ఎన్ని బండిల్స్.
ఏంటి 430 అన్నారు కదా, మనకి ఎన్ని బిట్స్ లాగా ఉంటుంది?
2 బిట్స్ కానీ 3 బిట్స్ కానీ.
2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు.
3 ఉండవచ్చు.
అండ్ మనకి 2 ముక్కల్లో రావచ్చు, 3 ముక్కల్లో రావచ్చు, గమనించండి.
ఇదిగోండి, నేను పైకి వేసేస్తున్నాను, కింద ప్లేస్ లేదు.
ఓకే ఓకే. సో ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. అన్ని ఫుల్ స్టాక్ ఉన్నాయండి. ఇదైతే మనం కంప్లీట్ గా ఫుల్ స్టాక్ మనం చూపిస్తున్నాం, ఎందుకంటే లాట్ కాబట్టి చాలా మంది ఎక్కువ మంది ఇవి ఆర్డర్స్ అనేది నీడ్ ఉంటుంది కాబట్టి అనమాట.
ఇవి కూడా అన్న నాకు పిక్స్ షేర్ చేయండి, మీకు ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తానండి. Price only for 50 rupees. 4 bundles కన్నా ఎక్కువ తీసుకున్నా అంటే 120 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ ఇంకా ఛాన్స్ ఇస్తాను.
చూడండి
అదే మీరు కాంటాక్ట్ చేస్తే నేను చెప్తా రేట్ అనేది. మినిమం బండిల్, హాఫ్ బండిల్ అయితే దీంట్లో లేదు.
దీనిలో లేదు.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
చూడండి.
ఇవన్నీ కూడా 3 మీటర్ బిట్స్ అండి. 3 మీటర్లో ఫుల్ బిట్ వస్తుంది.
సో 3 మీటర్స్ మనకి ఫుల్ బిట్ ఒక్కటే ఉంటుంది.
ఫుల్ బిట్ ఒకటే బిట్ ఉంటుంది. మొన్నటిదాకా 50కి ఇచ్చాం, 55కి ఇచ్చాం, 60కి ఇచ్చాం. అంటే ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క రేట్లో ఇచ్చాం. ఈ రోజున ఆల్ మిక్స్, ఏ క్వాలిటీ అయినా తీసుకోండి.
ఓకే
బండిల్ 60 పీసెస్ వస్తే 60 తీసుకోండి, లేదా హాఫ్ బండిల్ కావాలి 30 తీసుకోండి. 30 కావాలంటే ఒక పక్క నుంచి ఇస్తాను, మధ్యలో నుంచి అయితే ఇవ్వము.
ఓకే ఓకే.
మీకు ఏ పక్క నుంచి కావాలో 30 తీసుకోవచ్చు, 30 కూడా ఇస్తాను సేమ్.
60 చెప్పే ప్రైస్ 30 కూడా ఉంటుందా?
దీనికి అసలు రేట్ Variation కూడా లేదు.
Okay.
అన్న మాకు షిఫాన్ 30 ఇవ్వండి, లేజర్ 30 ఇవ్వండి, బ్రాసో 30 ఇవ్వండి, లేదా ఇంకో క్వాలిటీ 30 ఇవ్వండి, మీకు ఎలా కావాలో తీసుకోండి. Price only for 40 rupees.
40 rupees only, single 3 meters bit.
40 rupees only single 3 meters bit. దీనికి రిటైల్ ఆప్షన్ లేదండి, ఓన్లీ ఫర్ హోల్సేల్. బండిలా half బండిలా ఇదిగో దీంట్లో అంతే
Wholesale half బండిలా మనకి 60యా 30యా? అంతే. 30 అయినా మనకి సేమ్ ప్రైస్.
Same price 40 రూపాయలే, 40 రూపీస్ ఓన్లీ.
ఎంత చెప్పారండి? 45, 40యా? 40 into 30 40.
ఇది 1 డే ఆఫర్ సేల్ అండి. నేను ఈరోజు బిట్స్ చూపిస్తుంది అన్ని కూడా, క్రేప్ కూడా ఇలా చూడండి.
ఓకే.
బిట్స్ వచ్చేసరికి నేను ఎన్ని బండిల్స్ చూపిస్తున్నాను చూడండి,
వీటిలో మనకి మెటీరియల్స్ క్వాలిటీస్ ఏమేమి ఉన్నాయి ఇంకొకసారి చెప్తారా?
చెప్తా మేడం. షిఫాన్స్ ఉన్నాయి, సైబీని ఉంది, లేజర్ ఉంది, బేబీ బ్రాసో ఉంది.
షిఫాన్స్, సైబీని, లేజర్ క్వాలిటీ, baby brasso.
ఇందా baby బ్రాసోలో 2 Cuts చూపించాను 6 మీటర్స్ లో, ఆ క్వాలిటీ కూడా మిక్సింగ్ లో ఉందండి.
Okay, sure sure.
Baby బ్రాసోలు ఉన్నాయి, కస్తూరి క్రేప్ కూడా ఉంది.
Kasturi crepe also.
కస్తూరి క్రేప్ కూడా 40 రూపాయలు మాత్రమే. కస్తూరి క్రేప్ మామూలుగా తీసుకుంటే 3 meters bit 70 rupees 80 rupees ఉండిద్ది. అది కూడా ఓన్లీ ఫర్ 40 రూపీస్. మాస్టర్ నా కోసం వెయిటింగ్ బండిల్స్ తో. ఇదిగోండి కస్తూరి క్రేప్ కూడా
ఓకే. Kasturi crepe also.
ఇలా ఏదైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి.
Super super.
కాకపోతే ఒకటి, ఇవి బండిలా లేదంటే హాఫ్ బండిలా.
Half బండిలా 60యా 30యా?
అన్న మాకు ఇట్లా వీడియోలో క్లారిటీ అర్థం కాలేదు, మాకేమైనా ఫొటోస్ పెట్టగలరా, మీకు ఏ ఐటెం కావాలో చెప్పండి, ఐటమ్ పిక్స్ షేర్ చేస్తాను. ఈ ఆఫర్ కూడా ఉండిద్ది. లేదన్నా నాకు ఫొటోస్ కూడా కష్టం, నాకు వీడియో కాల్ ఇవ్వు, వీడియో కాల్ సెలెక్ట్ చేసుకుని మీకు నచ్చిన బండిల్స్ పంపిస్తాను.
సో కస్టమర్లు ఫుల్ చాయిస్.
కట్ శారీస్ లో 1 డే స్పెషల్ ఆఫర్ అండి. 1 డేలో మీకు నచ్చిన ఆఫర్స్ ఇస్తాను.
ఓకే.
మళ్ళీ మన ఫుల్ సైజ్ వీడియో వచ్చేసింది అనుకోండి, రెండింటికి ఎగ్జామ్ చేయలేం కాబట్టి నేను కొంచెం లేట్ చేయాల్సి ఉంటుంది.
అవునవునవును.
దయచేసి మీరు కొంచెం స్పీడ్గా రిప్లై ఇచ్చారనుకోండి, మీకు వెంటనే ఐటమ్స్ అనేవి ప్రతిదీ కూడా నేను చూపిస్తాను. ఓకేనా?
ఓకే అండి, షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, లాస్ట్ ఐటమ్. 2 మీటర్స్ లో full bits, full bits.
2 meters full bits.
ఇందాక మనం 3 మీటర్స్ చూపించండి. 3 మీటర్స్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది కటింగ్ అంటే మళ్ళీ కొంతమందికి ఆ డౌట్ కూడా రావచ్చు. 2.5 మీటర్ నుంచి 2 మీటర్ల 50 సెంటీమీటర్ల దగ్గర నుంచి 3 మీటర్ల 50 సెంటీమీటర్ల వరకు ఈ లెంత్ లో ఎక్కడైనా రావచ్చు.
ఓకే. ఓకే ఓకే
270 రావచ్చు, 280 రావచ్చు, 3 మీటర్స్ రావచ్చు, 320 రావచ్చు, 3.5 రావచ్చు, ఎంతైనా రావచ్చు.
ఓకే ఓకే
ప్రైస్ ఓన్లీ ఫర్ 40.
ఇందాక చెప్పిన బిట్.
ఇందాక చెప్పింది 40 రూపీస్ చెప్పింది.
సో 2 మీటర్ బిట్స్
దీంట్లో మనకేంటంటే 180 సెంటీమీటర్స్ నుంచి 2.5 బిలో 245 వరకు రావచ్చు.
180 నుంచి
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 29 రూపీస్.
29
29 రూపాయలు మాత్రమే. దీంట్లో కూడా షిఫాన్స్ ఉన్నాయి, 60 గ్రామ్స్ ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి, బ్రాసోలు ఉన్నాయి.
ఓకే. 60లు 30లేనండి ఇది కూడా.
Same madam, full bundle 60, half bundle 30.
full bundle 60, 30.
ఇదిగోండి, దీంట్లో కూడా మనం శాంపిల్
29 రూపాయలు. ఓకే అండి.
ఇది కూడా అండి, మీరు ఒక 4 బండిల్స్ 5 బండిల్స్ తీసుకుంటే ఇంకా ఛాన్స్ రేట్ ఇస్తారు.
బో.
29 రూపాయలు సింగిల్ బండిల్ ప్రైస్ అండి. మీరు ఇంకా బండిల్స్ ఎక్కువ తీసుకుంటానన్నా అంటే ఇంకా తగ్గించిస్తాను.
ఓకే.
ఎంతనే మీరు కాంటాక్ట్ అయితే చెప్తా.
షూర్ అండి.
రెండు ఐటమ్స్ కి మనం ఆఫర్ అనేది ఇచ్చామండి.
అవును.
50 రూపీస్ శారీస్ ఒకటి చెప్పాను, 29 రూపీస్ బిట్స్ ఒకటి.
అవును.
ఈ రెండు మీరు 4 బండిల్స్ కన్నా ఎక్కువ తీసుకున్నారు అంటే రేట్ అనేది వేరియేషన్ ఇస్తాను. అది ఎంత మీరు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను.
ఓకే అండి.
మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను ప్రతిదీ మీ వివరం చెప్తాను. ఈ ఐటమ్ లో ఇంకా బండిల్స్ చూపిస్తాను.
షూర్ అండి. ఇంకా కలెక్షన్ అయితే ఉందన్నమాట. స్టాక్ అనేది ఫుల్ స్టాక్ అయితే ఉంది. 29 రూపాయలు అంటే మనకి 60యా లేదంటే 30 పీసెస్ ఇంటూ 60, 30 పీసెస్ ఇంటూ మనకి 29 రూపాయలు అనేది ఆలోచించండి. అండ్ వీటిలో మనకి కలెక్షన్ వచ్చేసరికి సాయిబీని ఉందా అండి? సాయిబీని, షిఫాను, సైబీని, లేజర్ కూడా ఉందా?
లేజర్లు బ్రాసోలు ఉన్నాయి, పెన్సిల్ క్రేప్ ఉన్నాయి.
బ్రాసో ఉన్నాయి, పెన్సిల్ క్రేప్ ఉంది. And Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. మీ అందరికి ఎంతగానో ఇష్టమైన షాపు. అండ్ షాప్ నెంబర్ 9 మనకి బ్రాసోలు, ఖుషి బ్రాసోలు అండ్ లేజర్లు అండ్ ఫ్యాన్సీ.
ఇది కూడా నేను శాంపిల్ ఒక 20 బండిల్స్ చూపించానండి.
షూర్ అండి.
మీకు ఇంకొక 20 బండిలు కావాలన్నా ఇస్తా, ఇంకొక 20 కావాలన్నా ఇస్తా బండిల్స్. నేను శాంపిల్ గా చూపిస్తున్నాను. ఒక 20 బండిల్స్ శాంపిల్ చూపించాను. మా వాళ్ళు ఇంకా ఇస్తున్నారు.
ఇంకా ఉంది బేబీ బ్రాసో.
ఇట్లా ప్రైస్ ఓన్లీ ఫర్ 29 అండి.
ఓకే.
ఏ క్వాలిటీ అయినా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి. మినిమం బండిలా, హాఫ్ బండిలా.
హాఫ్ బండిలా.
20-30 ముక్కలు కావాలా, 60 ముక్కలు కావాలా?
అంతే. వీటిలో 60లు తీసుకొని ఒక 4-5 బండిల్స్ తీసుకుంటే ప్రైస్ కొద్దిగా తగ్గిస్తాము.
ఆ ఒక్కొక్క క్వాలిటీలో ఒక్కొక్క బండిల్ తీసుకున్నా
మళ్ళీ ఇది 180 నుంచి 230 అనేది ఫుల్ బిట్, ఒకటే బిట్ అనమాట. ఒక టాప్ అయితే ఒక ఫ్రాక్ అయితే చిన్న పిల్లలకి.
ఒక్క పీస్ చూపిద్దాం.
షూర్ అండి, చూపించండి. ఇన్నిట్లో అసలు ఏం తీస్తారండి?
ఇన్నిట్లో అసలు ఏది ఓపెన్ చేయలేదు.
ఓకే.
ఇలా
జార్జెట్ ఫ్రాక్స్ కి ఎప్పుడు క్రేజే అండి. జార్జెట్ అండ్ సైబీని అండ్ మనకి ఫ్యాన్సీలు, కస్తూరి క్రేపులు, బేబీ, ఇది బేబీ బ్రాసో అన్నారు అదే కదా?
బేబీ బ్రాస్.
ఇక్కడ మనకి లోపల తెలుస్తుంది ఇది ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా.
2 మీటర్స్ ప్లస్ ఉంది.
Price only for 29 rupees అండి.
సూపర్ ప్రైస్.
మీరు ఇలా ఇంకా కట్స్ లో ఏమన్నా కావాలా, నాకు కాంటాక్ట్ అవ్వండి. మీ ఇంకా కొత్త కలెక్షన్స్ ఏం వస్తున్నాయి కూడా చెప్తాను. ఇంకేమైనా కొత్త కలెక్షన్ రాగానే మీకు షేర్ కూడా చేస్తాను.
చూడండి.
వీడియోస్ అనేవి మన కట్ సారీస్ కూడా ఇంకా కంటిన్యూ ఇస్తాను. కొంచెం వరకు మొన్నదాకా ఫెస్టివల్ టైం కాబట్టి కుదరలేదు, నేను ఇవ్వలేదు.
కంటిన్యూ.
చాలా మంది హోల్సేల్ అయితే పర్చేస్ చేశారు కానీ రిటైల్ వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇబ్బంది పడ్డారు.
ఓకే.
అందుకోసం చెప్తున్నాను. ఈసారి నుంచి మనకి కంటిన్యూ ఆ వీడియోస్ కూడా వస్తాయి.
ఓకే అండి.
ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Thank you so much అండి. Thank you. Video మాత్రం చాలా బాగుంది. మంచి వీడియో ఇచ్చినందుకు.